Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు నేను పప్పు చెక్కలు చేస్తున్నాను. క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, ఓకేనా? ముందుగా బౌల్లోకి 3 కప్పులు బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. 3 కప్పుల బియ్యం పిండిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పొట్టు తీసి పెట్టుకున్న గుప్పెడు వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. 10 పచ్చిమిర్చి ముక్కల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు 3 కప్పుల బియ్యం పిండిలో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసేయాలి. పప్పు చెక్కలు క్రిస్పీగా రావాలంటే 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. కరివేపాకు ఇలా కట్ చేసి వేసుకోవాలి. 2 గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పుని అరకప్పు వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత పిండిని మొత్తాన్ని కలిపేసేయాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసిపోయేలా కలిపేసేయాలి. ఇప్పుడు కలిపేసిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో 3 కప్స్, 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. 3 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల వాటర్ వేసాను. పప్పు చెక్కలు స్పైసీగా ఉండాలంటే 1 టీ స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిర్చీలు ఘాటుగా లేవు కాబట్టి 1 టీ స్పూన్ కారం వేసాను. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు పిండి వేసేయాలి. స్టవ్ ఆపేసేయాలి. పిండి మొత్తాన్ని వేసేసిన తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత పిండినంతా ఇలా కలిపేసి మూత పెట్టేసేయాలి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత ఇలా బౌల్లోకి పిండిని తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత పిండిని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. పిండిని మొత్తాన్ని ఇలా పిసికి ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. పప్పు చెక్కలకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా మిషన్తో పప్పు చెక్కల్ని ఒత్తేసుకోవచ్చు. ఇలా మిడిల్లో ప్లాస్టిక్ కవర్ పెట్టుకొని రెండు వైపులా ఆయిల్ పెట్టేసుకోవాలి.
పిండిని ఇలా ఉండలుగా చేసుకోవాలి, చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత మిషన్లో ఇలా పిండి ముద్దను పెట్టేసి చెక్కలాగా ఒత్తేసేయాలి. పప్పు చెక్కలు ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకే విధంగా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా చేసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న పప్పు చెక్కల్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత కడాయిలో వేసేసుకోవాలి. ఒక్కొక్క పప్పు చెక్కని ఇలా వేసి వేయించుకోవాలి. పప్పు చెక్కల్ని రెండు వైపులా కాల్చుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. మంటను మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పినట్టు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా పొంగుతూ వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీ టేస్టీగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేద్దాం. మళ్ళీ ఒక వాయ వేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ఆ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎంతో టేస్టీగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి క్రిస్పీ క్రిస్పీగా, ఓకేనా? బాయ్.